పదమూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల పెట్టుబడులు, ఆరు వేల ఐదు వందల నలభై ఒక్క ఉద్యోగాలు. రాజధానిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ బృహత్ ప్రణాళికలో భాగంగా పదహైదు బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన. అదే ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ ఉండాలా, అది అమరావతిగానే ఉండాలని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకోనే మాకు ఈరోజు పదకొండు స్థానాలు వచ్చినాయి. ఆ అమరావతిలోనే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ రావడం, ఈ బ్యాంకులన్నీ ఈ సంస్థలన్నీ కూడా కోటాను కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడం, తద్వారా ఉద్యోగ అవకాశాలు, తద్వారా వాళ్ళ ఇప్పుడు ఈ యొక్క మెటీరియల్ కాస్ట్ ఇది అది అంతా కూడా దాని ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం వస్తా తప్ప ఏమి ఇంకొక రకంగా ఏం ఆదాయం రాదని చెప్పి ఇంకొక రకంగా మీరు కూడా ఆలోచన చేయొద్దు అని చెప్పి మా పార్టీలో ఉండే వాళ్ళకు విన్నవించుకుంటూ, మన బతుక్కి మనం బ్యాంకుల దగ్గరికి పోయి అప్పులు తీసుకురావడం తప్ప ఏనాడైనా సరే ఆ బ్యాంక్ సంస్థల్ని మన రాష్ట్రానికి తీసుకొని వచ్చి అది అమరావతి రాజధాని ప్రాంతంలో వాళ్ళకు భూములు కేటాయించి మీ సంస్థలు నేను పెట్టుకోండి, మీరు ఇంతమంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటున్నారు, మీరు ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామంటున్నారు, సో మా రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, మా రాష్ట్రంలో కూడా ఈ సంస్థలన్నీ ఉంటే మా రాజధాని ప్రాంతంలో కూడా మాకు బాగుంటుందని చెప్పి ఆలోచన చేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు నిర్ణయం తీసుకొని ఈ పని చేయడం కూడా మనకు కూడా మంచిగానే ఉండాలి. ఎందుకంటే మనం చేయలేము, చేసే వాళ్ళన్నా సరే మంచి చేస్తున్నారు అనుకుంటే మనకు కూడా కొద్దిగా పాపం లేకుండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.